ఒక సినిమా రిలీజ్ అవుతుంది, పెద్ద సినిమా అంటే, ఇంకో పెద్ద సినిమా ఆ డేట్‌కి రాకుండా వాళ్ళకి కొంచెం స్పేస్ ఇచ్చి వాళ్ళు నెక్స్ట్ వీకో, ఆ తర్వాత వీకో వేసుకోవడం, ఈ సాంప్రదాయం మనం గత కొంతకాలంగా చూస్తున్నాం. అంటే నార్మల్ రిలీజ్ డేట్స్ అప్పుడు. సమ్‌టైమ్స్ పండగ పూటలు ఉంటాయి. దసరా కానీ, లేకపోతే ఇంకా సంక్రాంతి చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడంటే మూకుమ్మడిగా రిలీజ్ అవుతా ఉంటాయి సినిమాలు. ఎవరి స్పేస్ పాపం వాళ్ళు కేటాయించుకుంటారు. బట్ ఓజీకి అలా కాదు. ఎలా అయిందంటే, ఆ సినిమా వస్తుంది అంటే చాలామంది ఆ టైంకి రావాల్సిన వాళ్ళ సినిమాల్ని పోస్ట్‌పోన్ చేసుకున్న విషయాన్ని మనం చూసాం. ఇప్పుడు 'అఖండ' ఉంది. అసలు 'అఖండ' ఆ డేట్‌కి రిలీజ్ అవ్వాల్సిన సినిమా. ముందు తమ్ముడు, తర్వాత నేను అని చెప్పి బాలయ్య గారు ఒక ప్రకటన రిలీజ్ చేసి 'అఖండని' డిసెంబర్ వరకు వాయిదా వేసుకున్నారు. సో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా రేపు గురువారం ఆల్రెడీ రిలీజ్ అవుతుంది. ఈ రోజు నుంచే ప్రీమియర్స్ పడుతున్నాయి. బాలకృష్ణ గారు చేసిన అతిపెద్ద త్యాగం ఇది, 'అఖండ 2' సినిమా కేవలం ఓజీ కోసం. బానే ఉంది. నెక్స్ట్ ఆడుతున్న సినిమాలు సరే రిలీజ్ అవ్వలేదు అంటే అని అనుకోవచ్చు. ఆల్రెడీ రిలీజ్ అయ్యి ప్రతి షో హౌస్‌ఫుల్ నడుస్తా, ఎన్ని రోజులైనా సరే నడుస్తానే, నడుస్తానే, నడుస్తానే ఉన్న సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. రీసెంట్ సంచలనం 'మిరాయి'. 'మిరాయి' సినిమా ఇప్పుడు కూడా మీరు బుక్ my షోలో ఓపెన్ చేసి చూడండి. కనీసం హాఫ్ కంటే ఎక్కువ ఆక్యుపెన్సీయే ఉంటది. అంటే ఎన్నిసార్లు చూసినా చూసేలాంటి కొన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి చాలా రేర్‌గా. అలాంటి సినిమాల్లో చాలా అరుదైన సినిమా 'మిరాయి'. కాబట్టి చాలామందిని ఎంటర్‌టైన్ చేస్తుంది. ఇప్పుడు చూసినా మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఫ్రెండ్స్‌తో చూసినా, మళ్ళీ తర్వాత రేపు చూసినా వాళ్ళకి బోర్ కొట్టట్లేదు. కాబట్టి అలా చూస్తా, చూస్తా, చూస్తానే ఉన్నారు. అలాంటి సినిమాని నిర్మాత విశ్వప్రసాద్ గారు పవన్ కళ్యాణ్ గారికి బాగా క్లోజు. నెక్స్ట్ తేజ సజ్జా చిన్నప్పటి నుంచి మెగా ఫ్యామిలీకి అభిమానట. వీళ్ళిద్దరు కలిసి తీసుకున్న ఒక అరుదైన నిర్ణయం ఏంటంటే, గురువారం రోజు మిరాయి సినిమాని ఆపేసి ఆ థియేటర్స్ అన్నీ కూడా ఓజీకి కేటాయిస్తున్నారు. ఇంత పెద్ద త్యాగం ఇప్పటివరకు మేము చూడను కూడా చూడలేదు. అంటే ఒక సినిమా కోసం మిగతా వాళ్ళు వాళ్ళ స్పేస్‌ని కేటాయించడం చూడండి అసలు ఎంత rare record. Already hit cinema నడుస్తానే ఉంది. ఇంకో 2 వారాలైనా నడుస్తది. 50 రోజులు, 100 రోజులు జరుపుకునే సినిమా ఇది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, మిరాయికి ముందు ఎవ్వరు కూడా థియేటర్లకు రాలా. ఎన్ని సినిమాలు చూపించినా సరే. ఒక్కొక్క డైరెక్టర్ అయితే చెప్పుతో కొట్టుకున్నాడు, వస్తలేరేంట్రా బాబు అని. బార్బరిక్ డైరెక్టర్ మనం చూసాం ఆ సిట్యుయేషన్ కూడా. తర్వాత జనాలందరినీ మీరు థియేటర్కి రప్పించింది సినిమా. అంటే ఒక విజువల్ వండర్ చూపించి, ఏదో ఒక మ్యాజిక్ చేసి అందరినీ రప్పించి మొత్తం తండోపతండాలు జనాలైతే.
ఆ క్రెడిట్ ఇప్పుడు ఓజీకి కూడా ఎంతమంది జనాలు వస్తున్నారంటే ఆ క్రెడిట్ ఇండైరెక్ట్‌గా మిరాయికి ఇవ్వాల్సిందే 100%. ఎందుకంటే మళ్ళీ జనాలను తీసుకొచ్చిన సినిమా అది. థియేటర్‌ని మళ్ళీ పరిచయం చేసిన సినిమా అది. అలాంటి సినిమా అన్ని రోజులు ఆడి అండ్ హౌస్‌ఫుల్‌గా ఆడుతూ ఇంకా ఇంకా కొనసాగుతూ ఒక పక్క మహావతార్ నరసింహ కూడా ఇంకా ఆడుతా ఉంది. మిరాయి సినిమా ఇంకా ఆడుతా ఉంది. ఆ చిన్న సినిమాలు వచ్చాయి. లిటిల్ హార్ట్స్ అని అండ్ కిష్కిందపురి అని అవి కూడా అడపాదడపా ఆడుతూనే ఉన్నాయి. బట్ అన్నిటికంటే ఎక్కువ మిరాయి ఆడుతుంది. అంటే మిరాయిలో మనకు టికెట్ దొరకలేదు అంటే సరే ఇంకేమున్నాయో చూద్దాం అనేలాంటి సినిమా అది. అలాంటి సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుంది. మనం ఆ రోజు ఆయనకు పోటీగా ఉండడం మంచిది కాదు. అతనికి స్పేస్ ఇద్దామని గురువారం రోజు థియేటర్స్ అన్నీ కూడా మిరాయి సినిమాని ఆపించేసి వాటిని ఓజీకి కేటాయించింది. It's a rare record. And next మళ్ళీ శుక్రవారం నుంచి యాజ్ యూజువల్‌గా అదే సినిమా కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఈ సినిమా వస్తుందని చాలా సినిమాలు వాయిదా పడ్డాయి. ఈ సినిమా కోసం బాలయ్య డిసెంబర్‌కెళ్తే డిసెంబర్‌లో రిలీజ్ అవ్వాల్సిన మన రాజాసాబ్ సంక్రాంతికెళ్ళింది. అంటే చూడండి, పాన్ ఇండియా సినిమాలు కూడా పెద్ద పెద్ద సినిమాలు కూడా దీనికి స్పేస్ ఇచ్చాయి. మరి ఇంతటి త్యాగాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఓజీ సినిమా పైన ఉంది. కంటెంట్ నిజంగా బాగుండి కొద్దో గొప్ప హిట్ టాక్ తెచ్చుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇలాంటి సినిమా ఇప్పుడు కమర్షియల్ సినిమాస్ అన్నీ కూడా అంతే. మిరాయి అది కమర్షియల్ సినిమా అయినప్పటికీ అదొక different type of cinema. Akhanda కూడా ఆల్రెడీ ఎప్పుడంటే మనకి కరోనా టైంలో రిలీజ్ అయింది. ఆ టైంలో ఎలా ఉండేనంటే సీటు విడిచి సీట్ అంటే 50% ఆక్యుపెన్సీ. 50% ఆక్యుపెన్సీ ఎక్కడ ఒక తెలుగు రాష్ట్రంలో, రెండో తెలుగు రాష్ట్రంలో కూడా 50% ఆక్యుపెన్సీయే. కాకపోతే దానికి తోడు టికెట్ రేట్లు తగ్గించింది అప్పుడు ఏపీ గవర్నమెంట్. 15 రూపాయలకి, 5 రూపాయలకి, 10 రూపాయలకి టికెట్ రేట్లు అమ్మింది. అయినా కూడా ఆ సినిమా అప్పుడు హిట్. అంటే ఒకసారి ఊహించుకోండి, ఆ టైంలో కరోనా వేవ్ లేకుండా అదనపు షోలు వేసుకునే సౌలభ్యం ఉండి, టికెట్ రేట్లు పెంచుకునే సౌలభ్యం ఉండి, అండ్ ఏపీలో ఆ టికెట్ రేటు తగ్గకుండా ఉండి, అంటే సిట్యువేషన్ నార్మల్గా ఇప్పుడు ఓజీకి పుష్పకున్న సిట్యువేషన్ ఉంటే నాకు తెలిసి ఆ రోజుల్లో అఖండ ఎప్పుడో 1000 కోట్లు దాటేసేదేమో. అలాంటి సినిమాకి సీక్వెల్ కూడా ఇంకా రాబట్టుకోవాల్సిన, అంటే I mean scope ఉన్న సినిమా కూడా ఆల్రెడీ ట్రైలర్ టీజర్తో ఎంత హిట్టో తెలుసు, బాలయ్య గారికి ఇప్పుడున్న స్టామినా గురించి తెలుసు. ఆయన ఆ సినిమాని ఇప్పుడు తమ్ముడి కోసం నేను ఇచ్చేస్తున్నాను అనడం నిజంగా గ్రేట్. సో ఇన్ని త్యాగాలు ఓజీ వెనకాల ఎన్నో త్యాగాలు, ఎంతోమంది త్యాగాలు, ఇవన్నీ కూడా ఫలించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఈరోజు నైట్ నుంచే బెనిఫిట్ షోస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి బుక్ my షోలో, అవి కూడా ఫుల్ అయిపోతూ ఉన్నాయి అన్ని థియేటర్స్లో. అండ్ ఇంకో అరుదైన రికార్డ్, ఫస్ట్ డే ఫస్ట్ షోకి ఆల్మోస్ట్ టికెట్స్ అని. మళ్ళీ దాంట్లో ఇంకొక త్యాగం గురించి చెప్పాలి, వేలంపాట్లో కొన్న వాళ్ళు కూడా వాళ్ళ అదేంటిది మనోభావాన్ని త్యాగం చేశారు. ఇప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ షో అని చెప్పేసి వాళ్ళు ₹1,00,000, 15,000, 30,000 పెట్టి వేలం పాటలో టికెట్ కొన్నారు. నువ్వు ఒక రోజు ముందు బెనిఫిట్ షో వేసేసావు. అంటే ఇప్పుడు వాళ్ళు వెనకబడ్డట్టే. అంటే వాళ్ళ ₹1,00,000 పెట్టినోడి కంటే ముందే 800 పెట్టుకున్నోడు సినిమా చూస్తాడు. పాపం వాళ్ళందరికీ మనోభావాలు ఉంటాయి. అరే ఎందుకు ఇలా చేశారు, అదేదో ముందే తెలిస్తే మేము ఇదే వేలం పాటలో కొనుక్కునే వాళ్ళం కదా అని ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా వాళ్ళ మనోభావాల్ని హీరో కోసం త్యాగం చేశారు. సో ఇన్ని త్యాగాలు ఏవైతే ఉన్నాయో ఓజీ నిజంగా రాబట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మోస్ట్లీ ఇప్పటికే ఒక 50 CR వరకు ఏదో ప్రీ బిజినెస్ జరిగిందని చెబుతున్నారు. అండ్ డివివి దానయ్య గారికి ఇది ఒక RRR తర్వాత ఇంకొక బ్యూటిఫుల్ ఫీస్ట్ అని చెప్తున్నారు. మరి ఏదేమైనా సరే ఇంకా శ్రీయారెడ్డి విలనిజం పండింది, సలార్ కంటే ఇరగదీసిందని ఇంకొకరు ఇంకొకటి ఇంకొకరు ఇంకొకటి, అర్జున్ దాస్ గురించి మళ్ళీ వార్తల్లోకి రావడం, ఇవన్నీ కూడా సినిమా నిలబెట్టుకుంటుందో లేదో. అండ్ ఇమ్రాన్ హష్మికి తొలి తెలుగు డెబ్యూ బాలీవుడ్లో తను ఇప్పటికీ కిస్ హీరో, ముద్దుల హీరో, ప్రతి సినిమాలో లిప్ లాక్ ఉండాల్సిందే. అలాంటి ఆయన విలన్గా టర్న్ అయ్యి ఇక్కడికి వచ్చి చేస్తున్నటువంటి సినిమా. సో ఇది ఎంతవరకు నిలబెట్టుకుంటుందో చూద్దాం. Thank you so much.